Friends, welcome to QNPR NavaPrashanthi collection. ఈ రోజు కలెక్షన్లో అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో పెడుతున్నామండి. ఆఫర్ సేల్లో ఉన్నాయి మీకు ఇవన్నీ కూడా. మనకి ప్రైజెస్ అందరికీ కూడా ఐడియా ఉండొచ్చు. ఇంకా తక్కువ ప్రైస్లో ఇవన్నీ మీకు ఆఫర్ సేల్లో ఉంటాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో పెడుతున్నాను మీకు ఈ వీడియోలో వచ్చేసి. అండ్ లెహరియా జార్జెట్ కూడా ఉంటాయి. 2 మోడల్స్ ఉంటాయండి ఈ వీడియోలో మీకు. 2 వెరైటీస్ కూడా మీకు ఆఫర్ సేల్ అండి. ఇవన్నీ కూడా మీకు చాలా చాలా తక్కువ ప్రైస్లో పెడుతున్నాను. అండ్ అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఓకేనా? అందరూ కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి బెస్ట్ ఆఫర్ సేల్ అని చెప్పొచ్చు మీ అందరికీ కూడా. అండ్ అలాగే గివ్ వే అండి. గివ్ వే కూడా మన ఛానల్లో మీరు పార్టిసిపేట్ చేయాలంటే మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వన్ ఐడికి వన్ కమెంట్ పెట్టండి. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. విన్నర్కి శారీని గిఫ్ట్గా ఇస్తున్నాము. ఓకేనా? అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ లైవ్ కూడా మనకి ఆఫ్టర్నూన్ డైలీ వచ్చేసి మనకి 12:30 నుంచి 1 లోపే ఉంటుందండి. లైవ్లో కూడా అందరు జాయిన్ అవ్వండి, గివ్ వేలో పార్టిసిపేట్ చేయండి. అలాగే మీరు ఆర్డర్ చేసుకోవాలంటే WhatsApp నెంబర్ వచ్చేసి ఈ నెంబర్కే మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ స్క్రీన్ షాట్ పిక్ పెట్టేసి మెసేజ్ చేయండి. ఓకేనా? అవైలబుల్గా ఉందన్నప్పుడు పే చేసి స్క్రీన్ షాట్ పెడితే పే చేసింది మీకు శారీ కన్ఫర్మ్ అవుతుంది. ఆర్డర్ చేసుకునేది నేను గివ్ వే గురించి రెండు చెప్పానండి క్లియర్గా, అండ్ మధ్యలో కూడా చెప్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే మీకు శారీస్ అన్నీ కూడా మంచి సూపర్ కలెక్షను, అన్నీ కూడా మంచి చాలా వరకు అందరు లైక్ చేసే కలెక్షన్ అండి. అండ్ ఇది మనకి first sari, green colour, dark green colour, georgette sari. Fabric వచ్చేసి మీకు జార్జెట్లో ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మంచి dark green colour sari all over అంతా మీకు ఇలా షిబోరి మజంతా పింక్ అండి. మెజంతా పింక్లో అంతా షిబోరి వచ్చేసి శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ లాస్ట్లో బార్డర్ కూడా మీకు బిగ్ బార్డర్ ఇలాగా మంచి ప్యారెట్ డిజైన్ లాగా మనకి అంతా కూడా హ్యాండ్ డ్రైయింగ్ తోటి మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్ తోటి బార్డర్ వస్తుంది. అండ్ కడీ బార్డర్ కూడా 1 ఇంచ్ వస్తుంది. బాటమ్ కూడా మంచి కలర్ కాంబినేషను, చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ చూపిస్తాను మీకు. డిజైన్ చేంజ్ అయినప్పుడు నెక్స్ట్ శారీ ఓపెన్ చేస్తాను. ఇది మనకి పైన వైపు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఓవరాల్ పళ్ళు కూడా మీకు బార్డర్లో ఎలా అయితే ఉందో అలాగా కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ డిజైన్ అండి. ఓకేనా? బార్డర్లో ఉన్న డిజైనే మీకు సేమ్ వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది కాంట్రాస్ట్లో. అండ్ షిబోరిలో మీకు శారీ మొత్తం కూడా ఇలాగా క్లియర్గా ఇలా వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అండ్ వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా బ్రైట్ కలర్ డౌట్ ఉంటేనే ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వండి, లేదంటే మనం వాష్ చేసుకొని ఇవన్నీ కూడా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. వీటికి రోలింగ్ అవసరం లేదు. ఇది బ్లౌజ్. హ్యాండ్ పర్పస్ వచ్చేసి మీకు శారీలో కలర్ వస్తుంది, బార్డర్లో ఉన్న కలరే బ్లౌజు పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు చాలా వరకు అందరికీ కూడా ప్రైస్ ఐడియా ఉండొచ్చు.
ఓకేనా? మనం ఎంతవరకు ఇచ్చాము? 790 షిప్పింగ్ కూడా ఇచ్చాము. ఇవి యాక్చువల్లీ కాస్ట్ 890 రూపీస్వి. మన దగ్గర రీజనబుల్ కాబట్టి 790 ఇస్తాము. ఈ రోజు ఇంకా ఆఫర్ సేల్ అండి. మీకు అందరికీ కూడా నెక్స్ట్ ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి మీకు యూజ్ అయ్యే విధంగా నేను ఈ ప్రైస్లో పెడుతున్నాను. చాలా తక్కువ ప్రైజు, మిస్ చేసుకోకుండా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 650 ఓన్లీ. ఓకేనా? 650, 650. ఏపీటీఎస్ వరకు 60 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ డిజైన్లో మీకు నెక్స్ట్ శారీ సేమ్ డిజైన్లో మనకి రెడ్ కలర్కి గ్రీన్ కాంబినేషన్, సేమ్ పళ్ళు వస్తుంది బార్డర్ లాగే మీకు. అండ్ బ్లౌజ్ 650 ఓన్లీ, 650 ఫ్రీ. మనకి 60 రూపీసే షిప్పింగ్ ఉంటుంది. ఏపీటీఎస్ వరకు 60 రూపీస్ ఓన్లీ షిప్పింగ్. అలాగే మీరు పోస్టల్ సర్వీస్ ఉంటే ఒక్కసారి మీరు బుక్ చేసుకున్నాక పోస్టల్ అని చెప్పండి, విలేజెస్కి కూడా పంపిస్తాము. అండ్ మీకు ఫాస్ట్గా డిటిడిసి నుంచే శారీస్ అన్నీ కూడా వస్తాయి. Yellow, dark lemon yellow and మనకి బ్లూ కలర్ కాంబినేషన్, ఆనంద బ్లూ అంటారు కదా, బ్రైట్గా స్కై బ్లూలో డార్క్ అండి బ్లౌజ్. ఓకేనా? శారీ ఓవరాల్ మీకు జార్జెట్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఎప్పుడు పెట్టినా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ అవుతాయి. మనకి 3-4 కలర్స్ అన్నీ ఉన్నాయి. ఓకేనా? పెడుతున్నాను ఓన్లీ 650 అండి, 650. ఈ ప్రైజెస్కి మీకు ఎక్కడా కూడా ఉండవు శారీస్ అయితే ఇంత తక్కువ ప్రైస్లో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి డిజైన్ చేంజ్ అవుతుంది. నేను ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. బాటమ్ చేంజ్ అవుతుంది, డిజైన్ వచ్చేసి రెడ్ శారీ. రెడ్ కలర్ ఇప్పుడు మనకి చాలా వరకు అడుగుతారు కదా, ఓకేనా? శ్రావణ మాసానికి రెడ్ కలర్ చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ శారీ కూడా రెడ్ కలర్లో చూపించాను. ఇది మనకి design change, red colour sari all over అంతా మీకు షిబోరి వస్తుంది. అండ్ ఇది మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ అంతా శారీ బార్డర్ వచ్చేసి శారీ ఓవరాల్ అంతా మీకు గ్రీన్ కలర్ షిబోరి వస్తుంది. బాటమ్ కూడా మంచి ఫ్లవర్ లాగా మనకి గ్రీన్ కలర్లో ఇచ్చారు. అండ్ మీకు బార్డర్ లాగే సేమ్ పళ్ళు. ఓకేనా? కాంట్రాస్ట్ మంచి ఆల్ ఓవర్ డిజైన్లో ఫ్లవర్ అంతా కూడా గ్రీన్ కలర్ ఇచ్చారండి. చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్, మీకు 300 గ్రామ్స్ కూడా ఉండదు. శారీ వచ్చేసి 250-300 గ్రామ్స్ మధ్యలో ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ మీకు హ్యాండ్ పర్పస్ కూడా వస్తుంది. ఇలా జార్జెట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. నైస్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అన్నీ కూడా మీకు 650 ఓన్లీ. చాలా తక్కువ ప్రైస్ అండి 650. ఇవన్నీ 890వి, మనం 790 కూడా ఇచ్చాము. అండ్ ఈరోజు ఆఫర్ సేల్.
సేమ్ మీకు సేమ్ డిజైన్లో మెజంతా పింక్, ఓకేనా? All over dark magenta pink and wheat colour border. Same blouse కూడా ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్లో ఉన్నట్టే పళ్ళు మీకు సేమ్ ఫ్లవర్ డిజైన్లో వచ్చేస్తుంది. 650. ఇలా స్క్రీన్ షాట్ తీసేటప్పుడు శారీ కనిపించేటట్టే పెట్టండి. WhatsApp నెంబర్ మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. శారీ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ పెట్టండి, మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీ అండ్ లెహరియా డిజైన్లో కూడా ఉన్నాయండి. అవి కూడా మంచి చాలా తక్కువ ప్రైస్లో పెడుతున్నాను. ఇలా బ్లూ కలర్ శారీ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ అండ్ మనకి డిఫరెంట్ ఎల్లో ఆరెంజ్ ఉంటుంది కదా అలాగా బ్లౌజు. ఇది శారీ ఆల్ ఓవర్ 650. నెక్స్ట్ లెహరియా జార్జెట్ అండి, ప్యూర్ లెహరియా జార్జెట్. ఇవి కూడా మనకి very very light weight and soft quality, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఆల్మోస్ట్ అందరికీ కూడా ఐడియా ఉండొచ్చు. ఇవి మనకి లెహరియా ఎలా ఉంటుందంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ నేను ఇది శారీ ఆల్ ఓవర్ అంతా మీకు ఇలా మంచి ఆరెంజ్ కలర్, బ్రైట్ సింధూరం కలర్ అంటారు కదా అలా ఉంటుంది. అండ్ మీకు మధ్యలో అంతా బంచెస్ వచ్చేసి బ్లాక్ కలర్ తోటి అండ్ లహరియా డిజైన్ అంతా కూడా వస్తుంది. శారీ మొత్తం మీకు 250 గ్రామ్స్ ఉంటుంది. శారీ వచ్చేసి 250 గ్రామ్స్ ఉంటుంది. అండ్ బార్డర్లో కూడా మీకు ఆఫ్ వైట్ కలర్ పైన మంచి కలంకారీ లాగా మనకి మ్యాంగో డిజైన్ వచ్చింది. అండ్ లాస్ట్లో బాటిల్ గ్రీన్ అండి, బార్డర్ వచ్చేసి చిన్నగా ఇచ్చారు. సేమ్ ఇలాగా మీకు బోత్ ఆఫ్ సైడ్ కూడా సేమ్ టూ సైడ్ కూడా వస్తుంది బార్డర్. లెహరియా జార్జెట్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ, చాలా చాలా లైట్ వెయిట్. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు సేమ్ బార్డర్ ఉన్నట్టే పళ్ళు క్లియర్గా చూపిస్తున్నాను మీకు. అంతా పళ్ళు కూడా సేమ్ బార్డర్ ఉన్నట్టు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు క్రేప్ సిల్క్ బ్లౌజ్ అండి, ఓకేనా? Blouse crepe silk same design వస్తుంది వీట్ కలర్లో. ఇది రివర్స్లో ఉంది ఇలాగా మీకు బ్లౌజ్ వచ్చేసి క్రేప్ సిల్క్. మనకి 80 సెంటీమీటర్ 75 80 సెంటీమీటర్ ఉందండి బ్లౌజ్ వచ్చేసి. స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చాలా మంచి crepe silk fabric. And leheriya sari వచ్చేసి మీకు చాలా చాలా ఫుల్లీ లైట్ వెయిట్. శారీ మొత్తం కూడా ఆరెంజ్ కలరు. మీరు ఇదే WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ఇదే WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ స్క్రీన్ షాట్ కనిపించేటట్టు పెట్టి మెసేజ్ చేయండి. ఏ శారీ ఆర్డర్ చేసుకోవాలన్నా పిక్ పెట్టేయండి, ఓకేనా? ఇవన్నీ మీకు ఐడియా ఉండొచ్చు. 1190 రూపీస్ శారీస్ అండి, ఓకేనా? లెహరియా జార్జెట్ 1190 రూపీస్వి ఆఫర్ ప్రైస్ అని చెప్పాను కదా మీ అందరికీ కూడా. 999, ఓన్లీ 999.
డబుల్ బార్డర్లో చూపిస్తున్నాను, బిగ్ బార్డర్లో కూడా చూపిస్తానండి. అండ్ మనకి స్మాల్ బార్డరు లెహరియాలో కూడా ఉన్నాయి. ఇది బిగ్ బార్డర్లో ఫస్ట్ మీకు ఇవన్నీ కూడా మంచి కలంకారీ డిజైన్ లాగా బార్డర్ వచ్చేసి and all over mustard yellow అండి, dark mustard yellow, bright mustard yellow కలర్కి మధ్యలో అంతా కూడా ఇలాగా. అండ్ లాస్ట్లో బార్డర్ చూడండి, టూ సైడ్ కూడా ఇలాగా మీకు బాటమ్ అంతా కూడా మంచి కలంకారీ డిజైన్ లాగా ఇచ్చారు. సేమ్ పళ్ళు వస్తుంది. ఇవన్నీ మీరు మ్యాక్సిమం వేరే ఛానల్స్లో కూడా చెక్ చేసుకోండి. ఆన్లైన్లో మనకి 1190, 1290 ఉంటుంది. మేము అన్నీ రీజనబుల్గానే ఇస్తున్నాను, ఆఫర్లో పెట్టాము. ఇది బ్లౌజ్ ఓన్లీ 999 అండి. ఓకేనా? 999, 60 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది ఏపీటీఎస్ వరకు. బిగ్ బార్డర్లో చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ స్మాల్ బార్డర్లో కూడా ఉన్నాయి. Royal blue, dark royal blue అండి. ఇలా చాలా స్మూత్, 250 గ్రామ్స్ ఉంటుంది. లైట్ వెయిట్, సాఫ్ట్ క్వాలిటీ. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే డే అంతా క్యారీ చేసినా మనకి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే లెహరియా జార్జెట్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. అండ్ టూ సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. అండ్ ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఓకేనా? క్రేప్ సిల్క్ బ్లౌజ్ వస్తుంది. క్రేప్ సిల్క్ బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. 999. WhatsApp number టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంది, ఆ నెంబర్కే మెసేజ్ చేయండి ఏ శారీ కావాలన్నా. ఇప్పుడు సింగిల్ బార్డర్లో మీకు, అంటే చిన్న బార్డర్లో, మీడియం బార్డర్లో చూపిస్తున్నాను. ఫస్ట్ అన్నీ పెద్ద బార్డర్లో చూపించాను, బిగ్ బార్డర్లో. ఇవి అన్నీ మీకు స్మాల్ బార్డర్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. లెహరియా జార్జెట్, ఇది మంచి పింక్, మనకి పింక్లోనే ఒక రెడ్డిష్ పింక్ ఉంటుంది కదా, డార్క్ రాణి పింక్లోనే రెడ్డిష్ పింక్ అని చెప్పొచ్చు. అండ్ కలంకారీ లాగా మీకు అంతా డాల్స్ ఇచ్చారు మధ్యలో, pure leheriya georgette. And border కూడా చూడండి, ఇలాగ డ్యాన్స్ మనకి స్టాండింగ్ డాల్ లాగా అలా కలంకారీ డిజైన్ బాటమ్ వచ్చేసి. అండ్ బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కాంబినేషన్. ఓకేనా? టూ సైడ్ బార్డర్ ఇలాగా మీకు టూ సైడ్ బార్డర్, చిన్న మీడియం సైజ్, అంటే మనకి 6-7 ఇంచెస్ ఉంటుంది. ఇది కూడా మీకు 250 గ్రామ్స్ శారీ అండి, అంతే. మనకి లైట్ వెయిట్ లెహరియా అంటే. ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి blouse, crepe silk blouse, plain blouse. ఎంత షైనింగ్ ఉందో చూడండి. క్రేప్ సిల్క్ అయితే నైస్గా ఉంది, ప్లెయిన్గా చాలా బ్యూటిఫుల్గా మీకు షైనింగ్ వస్తుంది, మంచి క్వాలిటీ.
999. ఇవన్నీ 1190, 1290 రూపీస్ శారీస్ మీకు 999కే. Shipping 60 rupees only. Ash colour అండి. అండ్ చిన్న బార్డర్ వచ్చేసి మీకు 6 ఇంచెస్ వరకు, 5 ఇంచెస్ వరకు ఉంటుంది టూ సైడ్ కూడా. లెమన్ ఎల్లో సేమ్ మీకు ఆ కలర్లోనే బ్లౌజ్ కూడా ఇలాగా ప్లెయిన్ బ్లౌజు, పళ్ళు కూడా మనకి సేమ్ వస్తుంది బార్డర్లో ఉన్నట్టు. హైట్ వైజ్ అయితే చాలా పొడుగు ఉంటాయండి. వాషబుల్, మీకు హైట్ ఎంత ఉన్న వాళ్ళకైనా ఈజీగా వచ్చేస్తాయి ఇవి శారీస్. మనకి అంత హైట్ ఉంటాయి. వాష్ చేసుకున్నా మనకి ముడుచుకోవటం అలా ఉండదు, ఎందుకంటే మీరు ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. షాంపూ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇవి ప్యూర్ క్వాలిటీ కాబట్టి మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ ఇది పికాక్ బ్లూ అండి. ఈ కలర్ లైట్గా వస్తుంది కానీ చాలా బాగుందండి. ఓకేనా? Orange combination, sari overall look ఇలా ఉంటుంది. ఇది మీకు బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా సేమ్ కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. 999. నెక్స్ట్ శారీ ఇది కూడా మీకు మంచి mustard yellow combination. Mustard yellow, dark mustard ఎల్లోకి అంత మొగ్గ డిజైన్ ఉంటుంది కదా మనకి, అలా ఇచ్చారు. మనకి ఇలాగ ఆల్ ఓవర్ అంతా వస్తుంది. అండ్ లెహరియా ప్యూర్ క్వాలిటీ. లాస్ట్లో వచ్చేసి పికాక్ బ్లూ, టూ సైడ్ కూడా బార్డర్ వచ్చేసి ఇలాగా చిన్న బార్డర్, 6 ఇంచ్లో మీకు బార్డర్ వస్తుంది. క్రేప్ సిల్క్ బ్లౌజ్ వస్తుంది ఇలా, crepe silk blouse contrast. 999. ఇవన్నీ 1190, 1290 ప్రైస్వి, 999కే. ఆరెంజ్, నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్. అలాగే గివ్ వేలో పార్టిసిపేట్ చేయాలంటే రోజు మన ఛానల్లో లైవ్ ఉంటుంది. మీకు 12:31 నుంచి లైవ్ ఉంటుంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఆరెంజ్ కలర్కి వైలెట్ కాంబినేషన్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను ఇలా. WhatsApp నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది, మెసేజ్ చేయండి. Only 999. Thank you for lovely support.